ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 30 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు రోమాపత్రిక 7వ అధ్యాయం 15వ వచనం. ఏలయనగా నేను చేయునది నేనెరుగను, నేను చేయ నిశ్చయించునది నేను చేయక ద్వేషించునదియే చేయుచున్నాను. రెండో లేఖన భాగం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20వ వచనం. మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచు నిరీక్షించుచున్నాను. వ్యాఖ్యానాంశం: నేను అనబడు ఆసక్తికరమైన స్థితి. వ్యాఖ్యానాంశం: నేను అనబడు ఆసక్తికరమైన స్థితి. వ్యాఖ్యానం: పౌలు యొక్క బాధాకరమైన పరిస్థితిని గూర్చి రోమపత్రిక 7వ అధ్యాయంలో రాయబడింది. ఈ పరిస్థితిని బహుశా విశ్వాసులందరూ అనుభవించే ఉంటారు. అదేమంటే, ప్రభువును గనపరచాలనే కోరిక మనకున్నది. అయినను పాపం యొక్క అధికారము నుండి మనము విడుదల పొందలేకపోయాము అనే గ్రహింపు. బైబిలును అధ్యయనం చేసేవారు గమనించే ఉండవచ్చు. ఈ వచనములలో నేను, నా, నాకు వంటి ఏకవచన సర్వనామములు అనేక పర్యాయములు ఉపయోగించబడినవి. మన దృష్టిని మనపైనే నిలిపినప్పుడు మనము నిరాశ అను వలయములో చిక్కుకుపోతాం. మనము యేసుక్రీస్తు నెరవేర్చిన కార్యమును మరియు పరిశుద్ధాత్మ శక్తిని అర్థం చేసుకొని అన్వయించుకున్నప్పుడే మనకు విడుదల కలుగుతుంది అని రోమాపత్రిక 7వ అధ్యాయం 24 నుంచి 8వ అధ్యాయం 2 వరకు మనం చదివితే అర్థమవుతుంది. అందువలన క్రైస్తవులు తమను గూర్చి ఎప్పుడూ ఆలోచించుకొనకూడదని కొన్నిసార్లు చెప్పబడింది. రోమాపత్రిక 7వ అధ్యాయమునకు సంబంధించినంతవరకు అది సబబే. కానీ మనము పొరపాటు అభిప్రాయంలో పడకుండా జాగ్రత్త పడాలి. క్రైస్తవులకు ఎప్పుడూ వ్యక్తిగతమైన ఆలోచనలు, ఉద్వేగాలు, కోరికలు లేక ప్రణాళికలు ఉండకూడదనటం సత్యం కాదు. ఉదాహరణకు చిన్న పుస్తకమైన ఫిలిప్పీ పత్రికలో నేను లేక నా అనే ఈ సర్వనామములు 100 కంటే ఎక్కువసార్లే కనబడుచున్నాయి. అలాగైతే పౌలు ఉపయోగించిన నేను అను మాట రోమా పత్రికలో కంటే ఫిలిప్పీ పత్రికలో ఎందుకు భిన్నంగా ఉంది? ఈ భేదమునకు కారణము క్రీస్తే.
ఫిలిప్పీ పత్రికలో పౌలు యొక్క ఆశలు, ప్రణాళికలు ఒక క్రైస్తవునికి తగినట్లుగా ఉన్నాయి. అతడు సేవ నిమిత్తము కలిగి ఉన్న తన కోరికలను, ఫిలిప్పీని దర్శించాలనే అతని ఆలోచనను, అలాగే ఇతరుల ఆత్మ సంబంధమైన మరియు భౌతికపరమైన ఆరోగ్యము పట్ల తనకు గల చింతను తెలియజేశాడు. ఇది అతనిని ప్రభు కొరకు ముందుకు నడిపించింది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనంలో రాయబడినట్లు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని మనం చెప్పగలిగి, మనం సాధించిన వాటిని బట్టి కాక క్రీస్తునందు ఆనందిస్తూ ప్రభువును సేవించాలనే తపన ఉంటే గనక అప్పుడు నేను అను మాట పవిత్రంగానే ఉంటుంది. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.